రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రామరాజు దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే ఏంటండి ఎందుకు అందరినీ పిలిపించారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటత్తయ్య అలా అడుగుతున్నారు, మావయ్యకి ఎంత అవమానం జరిగింది ఆ గుడిలో, అయినా ఇప్పుడు దాకా మీరు ఏమీ మాట్లాడకుండా ఎలా ఉండగలిగారో నాకు అర్థం కావటం లేదు. దేవుడు లాంటి మావయ్య గారికి అంత అవమానం జరిగితే మీరు కనీసం నోరు కూడా ఎత్తలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే వల్లి నువ్వు కాస్త నోరు మూస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అలా ఎలా ఊరుకోగలము, ఆ నర్మదా వాళ్ళ నాన్న ఎన్నెన్ని మాటలు అన్నారు మావయ్య గారిని, పైగా ఇల్లరికం పంపించేయమంటున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఇల్లరికం వెళ్ళిపోతే మనకి ఎంత అవమానం జరుగుతుంది, ఊర్లో మనం అసలు బ్రతికి ఉండగలమా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏమో ఆయనే రమ్మంటున్నాడో లేదంటే వీళ్ళే వచ్చేస్తాము అన్నారో ఏంటో అర్థం కావటం లేదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం నిప్పు లేకుండా పొగ రాదు కదా, అలాగే వీళ్ళు అడిగే ఉంటారు మేము ఆ ఇంటికి వచ్చేస్తాము, ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాము అని, అందుకే వాళ్ళు కూడా వచ్చేయమని మేము చాలా బాగా చూసుకుంటామని అన్నారేమో మామయ్య గారి దగ్గరికి వచ్చి, అయినా మామయ్య గారికి ఎంత అవమానం జరిగింది, ఎంత ఇది జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే వదిన మీరు కొంచెం తగ్గి మాట్లాడితే చాలా బాగుంటుంది, అసలు మా మనసులో అలాంటి దురుద్దేశాలు లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, వల్లి అన్న దాంట్లో తప్పేముంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోషిస్తూ ఎస్ ఎస్ నాకు కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు నర్మదాకి బాగా ఫుల్గా కోటింగ్ ఇస్తారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం అవును వీడి మనసులో లేనిది ఆయన మనసులోకి వచ్చి ఎలా చెప్పగలడు, వీడికి అలాంటి ఉద్దేశం ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు నర్మదా దగ్గరికి వచ్చి అమ్మ ఆ రోజు రైస్ మిల్ దగ్గరికి వచ్చి మీలో మా నాన్నగారిని అలాగే అత్తయ్యలో మా అమ్మని చూసుకుంటానని ఎన్నో సూక్తులు పలికావు కదా, ఇప్పుడు ఏమైంది అవన్నీ, నువ్వు మీ అమ్మ మీ నాన్నల్ని అంత బాధపడుతూ ఉంటే మీ ఇంటికే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మీ ఇష్టం, మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పేసి అయితే చాలా బాధ పెట్టే మాటలు ఆడుతూ ఉంటాడు.